అందరికీ నమస్కారం నేను అంతర్వద్యాస్తంపిటీషన్ నా పేరు నాగరాజు ఉదయం నుంచి అక్కడ టీవీలో చూసిన పేపర్ ఒక న్యూస్ హల్చల్ చేస్తుందండి సముద్రం ఐదు వందల మీటర్లకి వెళ్ళిపోయింది వాతావరణం హెచ్చరికలు ఆ టైప్లో వస్తుంది అటువంటిది ఏం లేదండి చూడండి సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది ఇది ఆటుపోట్లని ఎప్పుడు సహజంగానే ఉంటాయి ఇక్కడ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు భక్తులు కానీ ఎవరికి కానీ ఎటువంటి అపాయం కలగదు ఇది చాలా మంచి ప్లేస్ అండి ఇది సముద్ర తీర ప్రాంతం రాజకీయ నాయకులు ఇంకా చెప్పాలంటే దీన్ని సరైన డెవలపింగ్ చేయకపోవడం గత పాలకులు సరైన డెవలపింగ్ చేయకపోవడం వల్ల అభివృద్ధి జరగలేదు ఈ ప్రభుత్వంలో అయినా దీన్ని డెవలప్ చేస్తే చక్కటి మన కోనసీమలోనే అద్భుతమైన ప్రదేశం ఇది కాబట్టి భక్తులందరూ కూడా నిర్భయంగా ఎక్కడికి వచ్చి స్థానాలు ఆచరించు ఎటువంటి ఇబ్బంది కలగదు వరద ప్రభావం ఉన్న టైంలో మట్టి చెత్తాయి రావడం అనేది చాలా కామన్ అది కూడా ఎక్కడో అటు దూరంగా ఉంది ఇక్కడ అయితే సముద్ర ప్లేస్ అయితే చాలా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది కాబట్టి ఇక్కడ పర్యాటకులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు అలాగే న్యూస్ పేపర్స్ వాళ్ళు కూడా ఒక విషయాన్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి పెట్టండి ఎవరైతే చెప్పినా తొందర మీరు చేయకండి కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ మనవి చేసుకుంటూ పెట్టు ఇక్కడ బీచ్ అయితే మాత్రం ఎదరికే ఉందండి వెనక్కి వెళ్ళలేదు ఇంకోటి ఏంటంటే చాలామంది న్యూస్లో ఏమవుతుందంటే బీచ్ వెనక్కి వెళ్ళిపోయింది అన్నారు కానీ అదంతా కూడా ఫేక్ న్యూస్ అండి యాక్చువల్గా అయితే వార రోల్ మట్టి నుంచి కూడా ఇది ఎదరికే ఉందని బీచ్ దీనివల్ల ఏంటంటే సార్ ఈ న్యూస్ వేయడం వల్ల ఇక్కడ వ్యాపారస్తులు పాడైపోతున్నారు తప్ప జనం కూడా భయపడి రావట్లేదు రియల్గా చెప్పాలంటే బీచ్ మాత్రం ఫ్రంట్గా ఉంది సార్ బ్యాక్ అయితే లేదు ఇటువంటి న్యూస్లు మాత్రం వేకండి ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోయింది అన్నారు కానీ ఎక్కడికి వెనక్కి వెళ్ళలేదండి బీచ్ ఎదరికే వస్తుంది ఒక వారం రోజుల నుంచి కూడా ఎదరికే వస్తూనే ఉంది ఏదో న్యూస్ టీవీ నైన్ న్యూస్ చూస్తుంటే వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు ఇది అదంతా కూడా ఫేక్ న్యూస్ అండి యాక్చువల్గా అయితే బీచ్ ఎదరికే వస్తుందండి వెనక్కి వెళ్ళట్లేదు ఆ ఈ విషయం అందరికీ తెలిసి భయపడిపోయి బీచ్ కూడా జనం రావట్లేదండి మాది ఊరేనండి నేను పుట్టి పెరిగింది ఇక్కడ యాక్చువల్గా అయితే బీచ్ వెనక్కి వెళ్ళేది ఎదరికే ఉందండి ఇదే రియల్ న్యూస్ అండి మేము ఇక్కడ చిన్నప్పటి నుండి ఉంటున్నాం సునామీ లేదండి ఆర్మీ పోటీకి పొదునలకి ఇక్కడికి ముందు వస్తూ ఉంటుంది వెనక్కి వెళ్తూ ఉంటుంది అదైతే అందరికీ తెలిసిన విషయమే సునామీ అన్నది అది కేకు అది ఏంటంటే కొంతమంది ఏం చేయాలో తెలియక ఖాళీగా ఉండి ఇలాంటి పోస్టులు పెడతాం సోషల్ మీడియాలో మొత్తం ఇంకేమీ లేదు ఇక్కడ నేనైతే చిన్న నుండి ఇక్కడే ఉంటున్నాను ఇక్కడే ఇక్కడే పుట్టాము ఇక్కడే ఇప్పుడు ప్రజలకు కూడా మేము జీవనాధారం ఈ బయట అయ్యి తిప్పుకుంటున్నాం ఇక్కడ కానీ లేదు అంతా ఫేకే ఇలాంటి ఫేక్ న్యూస్లు ఎన్నో వస్తూ ఉంటే సోషల్ మీడియా కూడా చాలా మందికి టీవీ నైన్ కానీ కానీ వాళ్ళందరూ చెప్తున్నారు వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటే ఏమీ లేదు ఓన్లీ టీఆర్పీ రేటింగ్ల కోసం చెప్పుకున్నారు తప్ప ఇలాంటి ఫేక్ న్యూస్ ఏమీ నమ్మకండి అసలు అంటారు ఏం అంటే ఫోటు బాటలు పోటు వస్తున్నాడే పైకి వస్తుంది బాటిల్ కూడా వెనక్కి వెళ్తుంది అండి అయితే వాడు వస్తున్నాడు ఏడు కొద్దిగా ఒంటిస్తుంది ఒంటరి అంటే మళ్ళీ బాత్రి వేస్తాం మళ్ళీ కొద్దిగా లేకపోతుంది ఏమి ఉంటుంది అది మళ్ళీ సపరేట్ మామూలుగా సపరేట్ అయిపోతుంది మామూలుగా మాకు అయిపోతుంది అందుకని బీచ్ వల్ల ఏమీ సెట్టలేదు ఏమీ బీచ్ ఎలాగ రాలేదు వెనక్కి వెళ్ళలేదు రెండవది బీచ్ అయితే బాగుంటాయి పరిటర్లు కూడా బాగా వస్తున్నారు